హాయ్ హలో గాయస్, ఎలా ఉన్నారు? ఈరోజు మనం చేయబోయే వంటకం చాలా చాలా స్పెషల్ అనమాట. ఏంది అంటే మెత్తళ్ళ ఫ్రై చేసుకుందాం రండి. చూడండి ఎట్టున్నాయో, సన్న సన్న పురుగుల్లాగా ఉన్నాయి ఇవి. ఫస్ట్ నీట్గా క్లీన్ చేసుకునేద్దాం. క్లీన్ చేసుకున్న చేపల్ని వేయించుకునేద్దాం. వేయించిన చేపలన్నింటినీ శుభ్రంగా కడుక్కునేద్దాం. పెనం పెట్టి పెనంలో ఆయిల్ పోసేద్దాం. ఆవాలు వేసుకునేద్దాం. కరివేపాకు వేసుకునేద్దాం. తెల్లగడ్డ వేసుకునేద్దాం. ఎర్రగడ్డలు వేసుకునేద్దాం. అట్లే టమాటో కూడా వేసుకునేద్దాం. కొంచెం సాల్టు, కొంచెం పసుపు, కొంచెం కారం వేసేసుకొని మొత్తం కలిపేసుకుందాం. మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న ఎండు చేపలు వేసుకునేద్దాం. చూడండి, మన ఎండు చేపల ఫ్రై అయితే రెడీ అయిపోయింది. దాంట్లో కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని దింపేసుకుంటే సరిపోతుంది. ఎండు చేపల ఫ్రై అయితే చూడండి ఎర్రగా నిగనిగలాడుతుంది. దాన్ని చూస్తుంటే ఆగలేక ప్లేట్లో కొంచెం వేసుకొని రెండు ముక్కలు చేతికి తీసుకుంటే చూడండి ఎట్టున్నాయో, క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగున్నాయి. రెండు ముక్కలు తీసి నోట్లో పెట్టుకుంటే అబ్బా టేస్ట్ అయితే అద్దరిపోయింది. మీకు ఈ వీడియో కానీ నచ్చుంటే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.